సువార్త 12:42లో దక్షిణ దేశపు రాణి అంటే షేబ దేశపు రాణి విమర్శ సమయమున ఈ తరం వారితో నిలవబడి వారి మీద నేర స్థాపన చేస్తుంది. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను. 42. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేర స్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను. సేబా దేశపు రాణి విమర్శ సమయమున అంటే ధవల సింహాసనము ఎదుట ప్రభు సువార్తకు లోబడని ఇశ్రాయేలుపై నేరము మోపుతుంది. ఏమని నేరం? నేను నా దేశమందు సొలొమోను జ్ఞానమును, సొలొమోను కార్యమును గూర్చి, సొలొమోను దేవుని మహిమను మహాత్మ్యమును గూర్చి విని వ్యయ ప్రయాసల కూర్చి అతన్ని చూడవచ్చాను, అతన్ని దేవుని మహిమను చూడవచ్చాను, అతని దేవుని జ్ఞాన వాక్కులను వినడానికి వచ్చాను. కానీ ఆయనకు సమీపముగా ఉన్న మీరు మాత్రము వినలేదు, విశ్వసించలేదు, సంతోషించలేదు, సంతుష్టి నొందలేదు. వ్యయ ప్రయాసల కూర్చి దేవుని జ్ఞానమును, దేవుని మహాత్మ్యమును, దేవుని సత్యమును, దేవుని కార్యమును విని సంతోషించి సంతుష్టి చెందిన సొలొమోను కంటే గొప్పవాడైన యేసు మీ మధ్య సంచరించినాడు. ఓ ఇశ్రాయేలీయులారా, ఓ భూజనులారా, సొలొమోను కంటే గొప్పవాడైన యేసు క్రీస్తు మీ మధ్య సంచరించినాడు. 33.5 సంవత్సరాలు సువార్త ప్రకటిస్తే మీరెందుకు వినలేదు? మీరెందుకు విశ్వసించలేదు? మీరెందుకు ఆలకించలేదు? దేవుని వార్త విని కొంచెము కూడా ఆసక్తి లేకుండా ప్రవర్తించినారే అని ప్రశ్నిస్తుంది. షేబ దేశపు రాణి, దక్షిణ దేశపు రాణి సొలొమోనును చూడవచ్చినప్పటికీ చూడండి, ఆమె చూచి సంతోషించి సంతుష్టితో వెళ్ళిపోయింది. అయితే సొలొమోను కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు ప్రభువును చూచి విని మరి గ్రహింపు లేకుండా, మనము నిజ దేవుణ్ణి ఎరగకుండా ఆ నిజ దేవుని యొక్క సువార్తను మోసుకొస్తున్న వారిని కూడా చంపుతూ ఉన్నాం, హేళన చేస్తూ ఉన్నాం, అవమానిస్తూ ఉన్నాం, ఉమ్మివేస్తూ ఉన్నాం, వారి మీద పేడ వేస్తా ఉన్నారు కదా. దేవుని ప్రేమ ఇదిగో, నాకు పేరు గుర్తు రావడం లేదు కానీ ఆ పాట రాసిన ఆయన వెళ్ళిన మార్గము వింటే చాలా హృదయము తరుక్కుపోతుంది. తరుక్కుపోయే హృదయాలు దేవునికి అవసరం లేదు, పిండబడే హృదయాలు దేవునికి అవసరం లేదు. దేవుని వైపు మళ్లింపబడే, దేవుని ఆజ్ఞలో స్థిరమయ్యే హృదయాలు కావాలి. ఏదో దొరుకుతుందని ఆశించి చేసే వాళ్ళ అవసరం లేదు ఆయనకు. ఏమి దొరికినా దొరకకపోయినా దేవునిలో జీవించడానికి. హబక్కూకులు అంటాడు, సాలలో పశువులున్నా లేకపోయినా, దొడ్డిలో గొర్రెలున్నా లేకపోయినా, అంజూరపు చెట్లు ఫలించినా ఫలించకపోయినా, కాపు ఉన్నా లేకపోయినా, అట్లాంటి వాళ్ళు వెంబడించే వాళ్ళు, అలాంటి పరిస్థితుల్లో కూడా మరి వెంబడించేవారు, ఆనందించేటటువంటి వారు, నా రక్షణకర్త అయినా, నా కుమారుడైన, అభిషక్తుడైనా, వధింపబడి నా కుడి పార్శ్వమునకు ఎక్కి వచ్చిన దేవుని యందు సంతోషించువారు నాకు కావాలి, ఆనందించేవారు కావాలని కోరుకుంటా ఉన్నాడు. సొలొమోను జ్ఞానమును కాదు గాని సొలొమోను పొందిన దైవ జ్ఞానమును, సొలొమోను పొందిన దైవిక ఆశీర్వాదము, ఐశ్వర్యమును గురించి, దేవుని మహిమను గురించి, మహాత్మ్యమును గురించి తెలుసుకోవడానికి భూమి ఆంతము నుండి ఆమె వ్యయ ప్రయాసల కోర్చి వచ్చిందంటే ఒక ఆడదొచ్చింది. మరి నేను మగాణ్ణి అని చెప్పుకుంటా ఉన్నావు, మరి నీవెంత ఆయత్తపడాలి, ఆతృతంగా ఆసక్తితో రావాలో చూడు. విని దూరంగా ఉన్నావే, విశ్వసించి పట్టనట్లుగా ఉన్నావే, నమ్మి నాకెందుకు అనుకుంటున్నావే, ఖండించడం లేదు, నిలదీయడం లేదు, నికార్సుగా దేవుని చిత్తానికి అప్పగించుకోకుండా ఉన్నావే. ఈమె అడుగుతుంది, ఈమె అడుగుతుంది. ఎవరు? షేబ దేశపు రాణి, దక్షిణ దేశపు రాణి, భూమ్యాంతముల నుండి దైవ జ్ఞానమును, దేవుని సమాధానాన్ని, దేవుని సంతోషాన్ని తెలుసుకోవడానికి వచ్చిన ఈ రాణి అడుగుతుంది, మీరెందుకు వినలేదు?
మీరెందుకు లోబడలేరు? మీకెందుకు ఆసక్తి లేదు? మీరెందుకు చేయలేదు? మీరెందుకు ప్రశ్నించలేదు? మీరెందుకు దేవుని ప్రేమకు పట్టుబడలేదు? దేవుని వాక్యానికి మీరెందుకు లోబడలేదని ఆమె అడుగుతుంది. దేవుని జ్ఞానము, దేవుని మహిమైశ్వర్యము విషయమైన ఆసక్తి మీకెందుకు లేదు అని అడుగుతుంది కదా. చూడు, నినేవే పట్టణస్థులు ప్రకటన విని మారు మనసు పొంది విమర్శ సమయమున నినేవే వారు రక్షణ పొందినారు. కుడి ఎడమలెరగనటువంటి ప్రజలు మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తులై లయము కాకుండా దైవోగ్రతను చల్లార్చుట కొరకై దేవుని ఎదుట నీళ్ల వలె వారు పోయబడ్డారు. దుర్మార్గమును విడిచిపెట్టి బలాత్కారమును మానివేసి మనుషులేమి పశువులేమి సమస్తము గోనె పట్ట కట్టుకొని మనపూర్వకంగా దేవుణ్ణి వేడుకుంటా వచ్చినారు. దేవుని మాటను వింటూ వచ్చినాడు. దేవుని సన్నిధిని ఆసక్తితో వెదికినాడు. ఆసక్తితో వెదికినాడు. మనము ఎలా ఉన్నాము? షేబ దేశపు రాణి వలె ఉన్నామా, లేదా కయీను వలె ఉన్నామా? చూడు, ఏశావు ఆశీర్వాదము పొందగోరి అది అయిపోయిన తర్వాత నుంచి వస్తుందయ్యా? దానికి ఒక టైం ఉంది, దానికి ఒక హద్దు ఉంది. అది దాటిపోయిన తర్వాత కావాలంటే అడైతుంది. మనం ఎలా ఉన్నాం? ఆన్ టైంలో ఉన్నామా, ఆఫ్ టైంలో ఉన్నామా, అప్డేట్లో ఉన్నామా, ఓల్డ్ డేట్లోనే ఉండిపోయినామా? చూడండి, చెడుతనములు మాని దుర్మార్గము చేయక, బలాత్కారము చేయక, పశ్చాత్తాప్తులై గోనె పట్ట కట్టుకొని కీడు చేయుట మాని దేవుని ఎదుట ఖిన్నులైతే దేవుడు చూచి మరి వారిని లయము చేయకుండా వారి యందు కనికరపడి బహుశాంతమును అత్యంత కృపయు వారి ఎడల కనబరిచి వారు కుడి ఎడమలెరగని ప్రజలు అన్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క శ్రమను, మరణము, పునరుత్థానము అన్నీ మన ఎదుట ఉంచబడ్డాయి. కృపాకాలము, రక్షణ వస్త్రము మనకివ్వడానికి లోబడిన వారిని ధవల సింహాసనము యొద్ద దొరికే అధికారములోనికి తీసుకెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉంది. దేవుని కుమారుడు మీ లోగిడిలో ఉన్నాడు, మన లోగిడిలో ఉన్నాడు, మన ఎదుట ఉన్నాడు. మారు మనసు పొందు అంటా ఉన్నాడు.
స్వయంగా వాక్యాన్ని బోధిస్తా ఉన్నాడు. మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించింది అంటా ఉన్నాడు. మీరెందుకు మారు మనసు పొందలేదు? యేసు ప్రభువే, దేవుని కుమారుడే, ధవల సింహాసధారియే వాక్యం ప్రకటిస్తూ ఉంటే మీరెందుకు వినలేదు అని ఆమె నేరస్థాపన చేస్తుంది. ఇంకే మాటలు ఉండవు, మాటలు లేవు, మాటలు ఉండవు. కాబట్టి యోనా కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడైనా దేవాలయము కూల్చబడింది, పెంటవలె పారవేయబడింది. దేవాలయము కంటే గొప్పవాడైన యేసు క్రీస్తు ప్రకటిస్తూ ఉన్నాడు, నా కుమారుడా, నీ హృదయములో నాకు చోటివ్వమని కోరుతా ఉన్నాడు. ప్రభువులో విశ్వాసం ఉంచితే, హృదయములో చోటిస్తే పరలోక రాజ్యం మనకుంటుంది.